నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు మండలం టిటిడి కళ్యాణ మండపం నందు ఎంపీడీఓ సుధా ప్రవీణ్ ఆధ్వర్యంలో యోగా కార్యక్రమాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. జూన్ ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదున ఆంధ్ర జాతీయ యోగా దినోత్సవాలు ప్రారంభం కానున్నాయి. యోగా ఆంధ్ర అనే యోగా అభియాన్ ఏపీ ప్రభుత్వం ప్రారంభించింది. యోగా మన జీవితాన్ని మారుస్తుందని, ప్రజలందరూ దాన్ని అనుసరిస్తున్నారని గౌరవనీయులు శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కోడూరులో టిటిడి కళ్యాణ మండపం నందు ఎంపీడీఓ సుధా ప్రవీణ్ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో M E O Ramadasu, M P P Venkatakumari, Koduru S I K Chanakya గారు, కూటమి నాయకులు, తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు బండి శ్రీనివాసరావు గారు, జనసేన పార్టీ నాయకులు కోట రాంబాబు, వేములపల్లి కృష్ణ, పిల్లి మళ్ళీ మరియు కోటమ్మ నాయకులు పాల్గొన్నారు.
మాట్లాడాలి. వేదిక మీద ఉన్నటువంటి మినిస్టర్స్ మేడంకి నమస్కారం. తినొచ్చారా? మాట్లాడండి, తినొచ్చారు, మిమ్మల్ని అడిగింది. ఓకే, తిన్నాం, వినపడలేదా? Okay, first of all Telugu. Okay, so అసలు జనరల్గా మనం ఏమనుకుంటామంటే శారీరక శ్రమ చేస్తే అలసిపోతాం, గసిపోతాం అంటాం. కానీ శారీరక శ్రమ చేస్తే సమర్థంగా మారుతుంది మన యొక్క శరీరం, దృఢంగా మారుతుంది. మనం వెచ్చించేటువంటి ఒక గంట ఉదయం పూట ఐదు టు ఆరు, ఆరు టు ఏడు, లేకపోతే ఏడు టు ఎనిమిదో, లేకపోతే నాలుగున్నర టు ఐదున్నర మనం వెచ్చించేటువంటి ఆ గంట ఆ రోజుని ప్రభావవంతంగా, సృజనశీలంగా, క్రియాశీలంగా నడుపుతుంది. Either in the personal life or in the professional life. So everybody has to do something. You have to engage for one hour in the morning session. ఇక్కడ రెండు అంశాలు, నీకు పనికొచ్చేది, లేకపోతే నీ కోసం నువ్వు చేసేటువంటి యోగాలు చెప్తారు. నీ కోసం నువ్వు వెచ్చించుకున్నటువంటి సమయం, మనం నిద్రపోయే సమయం, మనం క్రియాశీలకంగా ఏదన్నా వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, లేకపోతే యోగా కానీ చేసేటువంటి సమయం, ఆ గంట నీకోసం, ఒక గంట నీకోసం నువ్వు వెచ్చిస్తే జీవితం మన వశం ఉంటుంది. సో ఆరోగ్యవంతంగా ఉంటాం. నేటి సమాజంలో పెద్దలు చెప్పారు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఆరోగ్యాల్లో, దృఢంగా లేదు యువత. దృఢంగా లేకపోవడానికి ఫిట్నెస్ మీద కాన్సన్ట్రేషన్ చేయకపోవడమే. There is a slogan, ఒక ప్రోవర్బ్, ఒక ఒక ప్రోవర్బ్ ఉంది, there is a